ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు రాసేటువంటి ఎగ్జామ్స్లో మంచి మంచి మార్క్స్ రావాలి అని అంటే తప్పనిసరిగా చిన్న పరిహారమే తెలియజేస్తానా. ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికల్లా మీరు చేయవలసినది, ఒక బుధవారం నాడు స్టూడెంట్స్ ప్రధానంగా మీరు చేయాల్సింది, బుధవారం నాడు జమ్మి చెట్టు ఎక్కడ ఉంటుందో ముందు చూసి పెట్టించుకోండి. ఆ జమ్మి ఆకులు అనేవి తీసుకొని వచ్చి వినాయకుడి గుడిలో సమర్పించండి. వినాయకునికి ఆ జమ్మి ఆకులు అనేటువంటివి సమర్పించండి. ఆ విధంగా చేయడం వలన యథార్థంగా చదువుల్లో మంచి మార్క్స్ వస్తాయన్న, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వస్తే బాగా చదువుకోగలుగుతారు. చదివింది గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలామంది కూడా మేము చాలా బాగా బాగా చదువుతామమ్మా, అయినా తక్కువ మార్కులు వచ్చినాయి లేదా ఫెయిల్ అయ్యాము అని ఎవరైనా సరే కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటే, మరి ఈ చిన్న పరిహారం చేయండి నాన్న. జమ్మి ఆకులు గుర్తుపెట్టుకొని బుధవారం నాడు జమ్మి ఆకులు తీసుకొని వచ్చి గణపతికి సమర్పించండి. అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అని నేను ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. ఈ vijayamargam కార్యాలయంలో అక్కడికి వచ్చి చక్కగా కలెక్ట్ చేసుకోండి. ఎడ్యుకేషనల్ లాకెట్ దాని పేరే. వాస్తవంగా అది ధరించిన వారు మంచి మంచి రిజల్ట్స్ తెలియజేశారు. మనం లాకెట్ కట్టించుకున్నాము కదా అని చెప్పేసి చదవకుండా ఉంటే మార్క్స్ రమ్మంటే ఎలాగూ రావు. మన వంతు ధర్మం మనం చేయాల్సిందే, చదువుకోవాలి చక్కగా. అలా చదువుకున్న తర్వాత కూడా మనకి అదృష్టం తోడవటం కోసం ఇలాంటి సపోర్ట్ చేస్తాయి. ఎంత బాగా చదువుకున్న వాళ్ళైనా వాళ్ళకి లక్ అనేది లేకపోతే మనం వింటూ ఉంటాము, చాలా బాగా చదివాను కానీ ఫెయిల్ అయ్యాను అంటారు. మనసు కష్టం అనిపిస్తాయి, చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి అదృష్టం కూడా తోడవటం కోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు తెలియచేస్తుంది నాన్న. ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించుకున్నామంటే కట్టించుకున్న వెంటనే వాళ్ళు చదవకుండా మార్క్స్ రమ్మంటే అయితే రావు. కాకపోతే చదివింది గుర్తుండే అవకాశం ఉంటుంది, చదువు మీద శ్రద్ధ ఆసక్తి పెరుగుతుంది. యథార్థంగా వాళ్ళంతటా వాళ్ళు నేను లేవాలి చదవాలి అని చెప్పేసి ఉంటుంది. అలా చక్కగా ఈ చిన్న చిన్న పరిహారాలు ఎడ్యుకేషన్ లాకెట్ అనేది తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోండి, కట్టించుకోండి. పిల్లలు తప్పనిసరిగా పెద్దవాళ్ళు పిల్లలకి కట్టించడానికి ప్రయత్నం చేయండి. అలాగే బుధవారం నాడు జమ్మి ఆకులు తీసుకొని వచ్చి గణపతికి సమర్పించండి. ఎగ్జామ్స్లో మంచి మంచి మార్క్స్ వస్తాయి నాన్న.